హాయ్, అందరికీ నమస్కారం. ఒక్క క్షణం ఆలోచించండి. మీకు అన్నీ ఉన్నాయని ఊహించండి. ఫోన్ ఉంది, నెట్ ఉంది, స్నేహితులు ఉన్నారు, కాలేజ్ ఉంది. కానీ ఒకరోజు మీకు ఎవరో అడిగారు, నీ లక్ష్యం ఏమిటి అని. అప్పుడు మీరు సమాధానం ఇవ్వకపోతే అది జీవితంలో పెద్ద హెచ్చరిక అవుతుంది. ఎందుకంటే దిశ లేని ప్రతిభ బ్రేక్ లేకుండా పరిగెడుతున్న వాహనం లాంటిది. ఎంత వేగంగా వెళ్ళినా చివరికి ఎక్కడో దగ్గర ఢీకొంటుంది. ఇప్పుడు ఆలోచించండి. సీన్ కోవే రాసిన The Seven Habits of Highly Effective టీన్స్లోని habit two, begin with end in మైండ్లో చెప్పినట్లుగా, నేనేం కావాలనుకుంటున్నాను, ఎందుకు ఆ మార్గం ఎంచుకున్నాను, ఇవే మన జీవితానికి దిశ చూపే మొదటి ప్రశ్నలు. మరి ఈరోజు మనం తెలుసుకుందాం, లక్ష్యం అంటే ఏమిటి, దిశ ఎందుకు అవసరం అని. హాయ్, నేను పిఆర్కే మాస్టర్ని. లక్ష్యం అంటే ఏమిటి? లక్ష్యం అంటే కేవలం ఒక కల కాదు, అది మన విలువలతో కలిపిన దిశ. సిమన్ సినేక్ రాసిన స్టార్ట్ విత్ why అనే పుస్తకంలో చెప్పినట్లుగా, ఒక కల ఏం కావాలని చెబుతుంది, కానీ ఒక లక్ష్యం ఎందుకు కావాలని చెబుతుంది. ఎందుకంటే వై స్పష్టంగా ఉంటే హౌ మనమే కనుక్కుంటాం. డాక్టర్ అబ్దుల్ కలాం గారు వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే తన ఆత్మకథలో తన చిన్ననాటి కల తను పైలట్ అవ్వాలని, అది నెరవేరలేదు. కానీ ఆ దిశలో చేసిన కృషి ఆయన్ను శాస్త్రవేత్తగా, మిస్సైల్ మ్యాన్గా, రాష్ట్రపతిగా, మానవతావాదిగా తీర్చిదిద్దింది. అంటే లక్ష్యం కేవలం ఫలితాన్ని కాకుండా మన వ్యక్తిత్వాన్ని మలుస్తుంది. మీరు లక్ష్యాన్ని చేరినా చేరకపోయినా దానివైపు నడవడం మిమ్మల్ని మహోన్నత వ్యక్తిగా మార్చేస్తుంది. దిశ లేని వారికి సమస్య. నేటి విద్యార్థుల్లో చాలామందికి టాలెంట్ ఉంది, కానీ క్లారిటీ లేదు. ఏం చేయాలో ఏం కావాలో తెలియక గందరగోళంలో ఉన్నారు. అలా మనం ఎవరో చెప్తే కానీ చేయలేని పరిస్థితిలో ఉంటుంటాం. ఇది మన ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. డేవిడ్ జే స్క్వార్ట్జ్ తను రాసిన The Magic of Thinking Big అనే బుక్లో స్టూడెంట్స్ తమ మనసు ఏమి కోరుకుంటుందో వినే సమయం కూడా లేదని అంటారు. దిశ లేకపోవడం అంటే ఇంజిన్ ఉన్నా స్టీరింగ్ లేని వాహనం లాంటిది. లక్ష్యం వల్ల కలిగే మార్పు. లక్ష్యం ఉన్నప్పుడు మన దృష్టి కేంద్రీకృతం అవుతుంది.
ఒక స్పష్టమైన ఉద్దేశం ఉంటే మన జీవితానికి ఒక శక్తి, ఒక క్రమశిక్షణ, ఒక స్ఫూర్తి వస్తాయి. అందుకే విజేతలు చెబుతారు, success is not in what we have, it is in what we are becoming. లక్ష్యం నిర్ణయించే మూడు సూత్రాల గురించి తెలుసుకుందాం. మొదటి సూత్రం స్పష్టత, క్లారిటీ. మీకు కావలసింది ఏమిటో, ఎందుకు కావాలో స్పష్టంగా రాయండి. ఒక వాక్యంలో మీ జీవితం దిశను రాయండి. రెండవ సూత్రం టైం లిమిట్. లక్ష్యం ఒక డెడ్లైన్ లేకుండా వాక్యం మాత్రమే. దానికి కాలపరిమితి పెట్టండి. ఈ ఏడాదిలో ఈ స్థాయి వరకు చేరాలి అని. మూడో సూత్రం కన్సిస్టెన్సీ. రోజుకి ఒక చిన్న చర్య చేయండి. చిన్న ప్రయత్నాలే పెద్ద మార్పులకు తీసుకువస్తాయి. Visualization. మానవ మస్తిష్కం మన ఊహలను నిజం చేసే యంత్రం. మీరు ప్రతిరోజు మీ విజయాన్ని మనసులో ఊహించండి. మీరు మీ కలల పని చేస్తున్నట్లుగా, సక్సెస్ సెలబ్రేట్ చేస్తున్నట్లుగా. ఇది సాధన కాదు, శాస్త్రం. మనసు ముందుగా చూసింది శరీరం తర్వాత సాధిస్తుంది. జేమ్స్ క్లియర్ రాసిన ఆటమిక్ హ్యాబిట్స్ అనే పుస్తకంలో consistency is better than motivation అని అంటారు. మోటివేషన్ అనేది తాత్కాలికం, క్రమశిక్షణే శాశ్వతం. ప్రతిరోజు నేను చెయ్యాలి అని మోటివేషన్ కోసం వేచి ఉండవద్దు. పని మొదలు పెట్టండి, ఆ పైన ఉత్సాహం వస్తుంది. కన్సిస్టెన్సీ అంటే బోరింగ్ కాదు, అది రిజల్ట్స్కి రహస్యం. మీ జీవిత దిశను రాయండి. ఇప్పుడే ఒక పేపర్ తీసుకోండి, రాయండి. నేనేం కావాలి, ఎందుకు కావాలి, దాన్ని సాధించడానికి నేను ఈరోజు చేయబోయే ఒక చిన్న పని ఏమిటి? మీ జవాబులే మీ జీవితానికి మ్యాప్ అవుతాయి. ఇక కంక్లూజన్కి వచ్చేద్దాం. లక్ష్యం ఉన్నవారు అవకాశాలని సృష్టిస్తారు. లక్ష్యం లేనివారు సమయాన్ని వృధా చేస్తారు. ప్రపంచం మీకోసం ఆగదు. కాబట్టి మీ దిశ. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని పాజిటివ్ కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.